హాయ్ అండి, welcome to A B vlogs and kitchens. ఎలా ఉన్నారు? ఈరోజు అయితే బూందీ కర్రీ చేసేద్దాం. చాలా టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ముందుగా బూందీ ఒక కప్పు, అలాగే రెండు ఉల్లిపాయలు చిన్నగా తరుక్కున్నాయి, టమాటా రెండు, పచ్చిమిర్చి రెండు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. ముందు
ముందుగా బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయ్యిందండి. ఆయిల్ ఎప్పుడు కూడా మనం ఉల్లిపాయ వేసేటప్పటికి చిన్న సౌండ్ రావాలండి. ఇలా వేసిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కొంచెం వేగనివ్వాలండి. ఇది కొంచెం బాగా మగ్గనిద్దామండి. కాస్త మూత పెట్టి ఉంచుదాం ఒక నిమిషం. ఉల్లిపాయ వేగిందో లేదో చూద్దామండి. ఉల్లిపాయ అయితే మగ్గింది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇది కొంచెం వేగిన తర్వాత మనం టమాటా ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇది కూడా మగ్గనిద్దామండి ఒక ఐదు నిమిషాలు. టమాటా మగ్గిందో లేదో ఒకసారి చూద్దామండి. మగ్గిందండి, మంచి స్మెల్ అయితే వస్తుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి. ఇప్పుడు అందులో కొంచెం పసుపు, కారం, గరం మసాలా, సాల్ట్ వేద్దామండి.
ఈ మసాలా అరోమా రా బాగా మంచి స్మెల్ రావాలంటే ఇది మసాలాలన్నీ బాగా వేగి దగ్గరికి పట్టి ఉండాలండి. అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది.
ఇప్పుడు మసాలాలు వేగేయండి, నూనె కొంచెం పైకి తేలుతుంది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందామండి. ఒక నిమిషం తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దామండి. నీళ్లు బాగా పొంగుతున్నాయి కదండి, చక్కగా ఇదవుతుంది, బాగా ఉడికింది. ఇప్పుడు దీంట్లో బూందీ వేసేద్దామండి. బూందీ వేసి బాగా కలిపి, దీనికి కొంచెం వాటర్ ఉండాలండి. బూందీ ఊరికనే వాటర్ పీల్చేసుకుంటుంది. ఇది కొంచెం దగ్గరికి అవనిద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. చక్కగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు కొంచెం పైన కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుందామండి. బూందీ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చూడండి, చాలా ఎంతో టేస్టీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి లంచ్ బాక్స్లు వాటికి క్విక్గా తయారైపోతుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.